ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది యస్ మణి. ముఖ్యాంశాలు. రాష్ట్ర వ్యాప్తంగా ఎరువుల సరఫరాను క్షేత్రస్థాయిలో పరిశీలించాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. హైదరాబాద్లో హుస్సేన్ సాగర్ వద్ద వినాయక నిమజ్జనోత్సవాన్ని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి నిన్న పరిశీలించారు. రాష్ట్రంలో 20 లక్షల ఉద్యోగాల కల్పనకు ప్రాధాన్యత ఇస్తున్నామని ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. వచ్చే 3 విడతల్లో రాష్ట్రంలో అర్హులైన వారందరికీ ఇళ్లు మంజూరు చేస్తామని తెలంగాణ గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వెల్లడించారు. చంద్రగ్రహణం కారణంగా ఈరోజు మధ్యాహ్నం 3:30 నుంచి తిరుమల శ్రీవారి ఆలయాన్ని, Vijayawada లోని ఇంద్రకీలాద్రి ఆలయాన్ని మూసివేయనున్నట్లు అధికారులు ఒక ప్రకటనలో తెలిపారు. ఇక వార్తల్లోని వివరాలు. సచివాలయ ఉద్యోగి నుంచి కలెక్టర్ వరకు క్షేత్రస్థాయిలో పర్యటించి ఎరువుల సరఫరాను పరిశీలించాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశించారు. జిల్లా కలెక్టర్లతో శ్రవణ మాధ్యమ సమావేశాన్ని నిన్న నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఎరువుల లభ్యతను రైతులకు వివరించి వారు ఆందోళన చెందకుండా చర్యలు తీసుకోవాలన్నారు. అందరికీ ఎరువులు అందుతాయనే భరోసాను రైతులకు కల్పించాలని సూచించారు. వచ్చే రబీలో వెబ్ల్యాండ్ ఈ పంట అనుసంధానంతో రైతుల ఆధార్ ఆధారంగా ఎరువుల సరఫరా చేపట్టాలని అధికారులను ఆదేశించారు. అందుకు ఇప్పటి నుంచే సమాయత్తం కావాలన్నారు. రైతు ఎంత పంట వేశారో ఈ పంటలో పరిశీలించి అందుకు అవసరమైన ఎరువులను పంపిణీ చేసే వ్యవస్థను తీసుకురావాలన్నారు. హైదరాబాద్లో హుస్సేన్ సాగర్ వద్ద వినాయక నిమజ్జనోత్సవాన్ని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి నిన్న పరిశీలించారు. భక్తులు, సందర్శకులు క్షేమంగా ఇళ్లకు చేరుకోవాలని ముఖ్యమంత్రి విజ్ఞప్తి చేశారు. నిమజ్జనం ఏర్పాట్లను కలెక్టర్ హరిచందన ఈ సందర్భంగా ముఖ్యమంత్రికి వివరించారు. ఇక మరోవైపు వినాయక నిమజ్జనోత్సవం వైభవంగా జరుగుతోందని, చవితి పండుగను పురస్కరించుకుని 2 లక్షలకు పైగా వినాయక విగ్రహాలను హుస్సేన్ సాగర్లో నిమజ్జనం చేయడం జరుగుతోందని తెలంగాణ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. వినాయక నిమజ్జనోత్సవాల తీరును నిన్న ఏరియల్ సర్వేలో వీక్షించారు. ఈ సందర్భంగా మంత్రి పాతికేయులతో మాట్లాడుతూ 30,000 మంది పోలీసుల పర్యవేక్షణలో నిమజ్జనోత్సవానికి చర్యలు తీసుకున్నారని చెప్పారు. అన్ని శాఖల అధికారుల సమన్వయంతో దేశంలోనే ప్రతిష్టాత్మకమైన ఉత్సవాలను నగరంలో నిర్వహించుకోవడం జరుగుతోందని పేర్కొంటూ,
అన్ని వినాయకులు ప్రశాంతంగా ఉత్సవ కమిటీల ఆధ్వర్యం లోపల ట్యాంక్ బండ్కు చేరుతా ఉన్నాయి. ప్రధానమైనటువంటి ఘట్టం మరి ఖైరతాబాద్ మధ్యాహ్నం నిమజ్జనం కావడం జరిగింది. ప్రజలు అందరి సహకారంతో ప్రభుత్వంలో ఉన్నటువంటి అన్ని డిపార్ట్మెంట్స్ ఆఫీసర్స్ సమన్వయంతో గణేష ఉత్సవ వేడుక ఘనంగా రంగరంగ వైభవంగా అందరికీ కూడా హైదరాబాద్ యొక్క గంగా జమున తహజీబును చూపెట్టే విధంగా ఈ ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. ఇందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా తెలంగాణ యాంత్రాంగం అందరి పక్షాన, ప్రభుత్వం పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఉద్యోగ కల్పన వ్యవస్థాపక అభివృద్ది సంస్థ సీడాప్ ఆధ్వర్యంలో వచ్చే 5 ఏళ్లలో విదేశాల్లో 50,000 మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. గుంటూరు జిల్లా ఉండవల్లి నివాసంలో జర్మనీలో ఉద్యోగాలు పొందిన అభ్యర్థులను మంత్రి నిన్న అభినందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తొలి బ్యాచ్లో సీడాప్ ద్వారా మొత్తం 171 మందికి శిక్షణ ఇవ్వగా ఇప్పటికే వివిధ విభాగాల్లో 40 మంది ఎంపిక అయ్యారని, 14 మంది త్వరలోనే జర్మనీ వెళుతున్నారని చెప్పారు. మిగిలిన వారికి త్వరలోనే ఉద్యోగ అవకాశాలు లభిస్తాయని చెప్పారు. సూపర్ 6 హామీల్లో 20 లక్షల ఉద్యోగాల కల్పనకు ప్రాధాన్యత ఇస్తున్నామని పేర్కొంటూ,
బాబు సూపర్ 6 తొలి హామీ 20 లక్షల ఉద్యోగాలు తొలి. అది చాలా సీరియస్గా తీసుకుంటున్నాం మేము. ఏదో ఒక నంబర్ ఇచ్చేసాం అయిపోయిందిరా, ఏదో లెక్కలు రాసుకుంటే వెళ్దాం అనేది కాదు. కమిట్మెంట్, ఒక పట్టుదలతో చేస్తున్నాం. అందుకే స్కిల్ డెవలప్మెంట్ కూడా ఇప్పుడు నైపుణ్యం పోర్టల్ కూడా మనం సెప్టెంబర్లో we are going to launch. We are very focused on job creation. మన రాష్ట్రంలోనే కాదు, మన దేశంలోనే కాదు, ప్రపంచంలో ఎక్కడ ఉద్యోగాలున్నా మనోళ్ళు ఉండాలి.
వచ్చే 3 విడతల్లో రాష్ట్రంలో అర్హులైన వారందరికీ ఇళ్లు మంజూరు చేస్తామని తెలంగాణ గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. వనపర్తి జిల్లా మంగంపల్లిలో మంత్రులు జూపల్లి కృష్ణారావు, వాకిటి శ్రీహరిలతో కలిసి నూతనంగా నిర్మించిన ఇందిరమ్మ ఇళ్లను ఆయన నిన్న ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రైతును రాజుగా చూడాలనే సంకల్పంతో రాష్ట ప్రభుత్వం ధాన్యానికి క్వింటాకు 500 రూపాయల బోనస్ ఇస్తుందన్నారు. 2 లక్షల రూపాయల లోపు ఉన్న రైతులకు రుణాలు మాఫీ చేశామన్నారు. 22,500 కోట్ల రూపాయలతో 4,50,000 ఇందిరమ్మ ఇళ్లు మంజూరు చేసినట్లు పేర్కొన్నారు. అదేవిధంగా 7 లక్షల కొత్త రేషన్ కార్డులు జారీ చేశామన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. చంద్రగ్రహణం కారణంగా ఈరోజు మధ్యాహ్నం ఆంధ్రప్రదేశ్లోని తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయాన్ని మూసివేయనున్నట్లు తిరుమల తిరుపతి దేవస్థానం అదనపు కార్యనిర్వహణాధికారి సిహెచ్ వెంకయ్య చౌదరి తెలిపారు. తిరుమలలో ఆయన నిన్న పాత్రికేయులతో మాట్లాడుతూ ఈరోజు మధ్యాహ్నం 3:30 నుంచి రేపు తెల్లవారుజామున 3 గంటల వరకు తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయాన్ని మూసివేయనున్నట్లు పేర్కొంటూ,
ఆదివారం చంద్రగ్రహణం ఉంటుందని అందరికీ చెప్పడం జరిగింది. ఆదివారం టెంపుల్ 3:30కి క్లోజ్ చేయటం జరుగుతుంది. మార్నింగ్ చంద్రగ్రహణం 1:31 అయిపోయిన తర్వాత శుద్ధి కార్యక్రమాలు, టెంపుల్ని మొత్తాన్ని కూడా క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ 3 గంటలకి ఓపెన్ చేయటం జరుగుతుంది. అంటే ఎల్లుండి సుప్రభాత సేవతోటి మళ్ళీ టెంపుల్ ఓపెన్ చేయటం జరుగుతుంది.
ఇక మరోవైపు Vijayawada లోని శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానాన్ని ఈరోజు మధ్యాహ్నం 3:30 నుంచి రేపు తెల్లవారుజామున 3 గంటల వరకు ఆలయాన్ని మూసివేయనున్నట్లు అధికారులు ఒక ప్రకటనలో తెలిపారు.
జీఎస్టీ సంస్కరణల్లో భాగంగా కొన్ని వస్తువుల స్లాబ్లను సరళతరం చేస్తూ కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంపై ఆంధ్రప్రదేశ్లో వివిధ వర్గాల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. తాజా నిర్ణయంతో పేద, మధ్యతరగతి ప్రజలతో పాటు చిన్న, మధ్యతరగతి వ్యాపారులకు ఎంతో ప్రయోజనం చేకూరుతుందని బాపట్ల జిల్లాకు చెందిన వ్యాపారస్తులు ఎం వెంకటరమణ నిన్న ఆకాశవాణికి తెలిపారు. కేంద్ర ప్రభుత్వ నిర్ణయంతో ప్రజల్లో కొనుగోలు శక్తి పెరుగుతుందని, తద్వారా వ్యాపారాలు వృద్ధి చెందుతున్నాయని పేర్కొంటూ,
మధ్యతరగతి వస్తువులు, సామాన్య మానవులు రోజువారీ ఉపయోగించే రకరకాలైన వస్తువులు 18% నుండి 5% రావటం ద్వారా వారిలో కొనుగోలు శక్తి పెరుగుతుంది. వారికి ఎంతో ఊరటనివ్వటం జరిగింది. సమాజంలోని అన్ని వర్గాల వారికి అనుకూలంగా ఉండటం వలన వాళ్ళ కొనుగోలు శక్తి పెరిగినందువలన మాలాంటి వ్యాపారస్తులకి వ్యాపారం కూడా పెరిగి మేము కూడా బాగా అభివృద్ధి చెందడానికి అవకాశం ఏర్పాటు చేసిన మన మోడీ గవర్నమెంట్ గారికి వ్యాపారస్తుల తరపున హృదయపూర్వక ధన్యవాదములు.
రాష్ట్రంలో దేవాలయాల అభివృద్దే ధ్యేయంగా ప్రజాప్రభుత్వం ప్రత్యేక కార్యాచరణతో ముందుకు వెళ్తోందని తెలంగాణ దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ పేర్కొన్నారు. వరంగల్ తూర్పు నియోజకవర్గంలో 6 దేవాలయాల్లో 4 కోట్ల 35 లక్షల రూపాయలతో చేపట్టే అభివృద్ది పనులకు నిన్న ఆమె శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ వరంగల్ తూర్పు నియోజకవర్గంలోని ప్రతి దేవాలయాన్ని అభివృద్ది చేస్తామని పేర్కొన్నారు. అభివృద్ది పనులను నాణ్యతతో చేపట్టి వేగవంతంగా పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. ప్రణాళికాబద్దంగా ఆలయాల్లో నిర్మాణాలు చేపట్టాలని, ఆలయాలకు రంగులు వేసి కొత్తదనాన్ని తీసుకురావాలని సూచించారు. వాతావరణం. వాయవ్య బంగాళాఖాతం, దాన్ని ఆనుకుని ఉన్న పశ్చిమ మధ్య బంగాళాఖాతం, దక్షిణ ఒడిషా, ఉత్తర కోస్తాంధ్ర తీర ప్రాంతాల్లో ఉపరితల ఆవర్తనం సగటు సముద్ర మట్టానికి 3.1 నుంచి 5.8 కిలోమీటర్ల ఎత్తులో విస్తరించి ఉందని అమరావతిలోని వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో రానున్న 2 రోజుల పాటు ఆంధ్రప్రదేశ్లోని పలు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారి ఎం వెంకట్రావు తెలియజేస్తూ,
ఈ రోజు మరియు రేపు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాంలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు మరియు రేపు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఇక రాయలసీమలో ఈ రోజు మరియు రేపు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది.
ఇక మరోవైపు తెలంగాణలో ఈరోజు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్లోని వాతావరణ కేంద్రం తెలిపింది. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. రాష్ట్ర వ్యాప్తంగా ఎరువుల సరఫరాను క్షేత్రస్థాయిలో పరిశీలించాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. హైదరాబాద్లో హుస్సేన్ సాగర్ వద్ద వినాయక నిమజ్జనోత్సవాన్ని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి నిన్న పరిశీలించారు. రాష్ట్రంలో 20 లక్షల ఉద్యోగాల కల్పనకు ప్రాధాన్యత ఇస్తున్నామని ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. వచ్చే 3 విడతల్లో రాష్ట్రంలో అర్హులైన వారందరికీ ఇళ్లు మంజూరు చేస్తామని తెలంగాణ గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వెల్లడించారు. చంద్రగ్రహణం కారణంగా ఈరోజు మధ్యాహ్నం 3:30 నుంచి తిరుమల శ్రీవారి ఆలయాన్ని, Vijayawada లోని ఇంద్రకీలాద్రి ఆలయాన్ని మూసివేయనున్నట్లు అధికారులు ఒక ప్రకటనలో తెలిపారు.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి 7:05 జాతీయ వార్తలు వింటారు.